అది సమాధానం చెప్పలేని ప్రశ్న అడిగి నేను తెలివైన వాడిగా ప్రూవ్ చేసుకుంటాను ఏమో నేను ప్రశ్న సమాధానం చెప్తావా నేను అడిగిన ప్రశ్నకి నువ్వు సమాధానం చెప్పలేకపోయావు అనుకో నువ్వు నాకు వంద ఇస్తే చాలు అదే నువ్వు అడిగిన ప్రశ్నకి మన దేశంలో రాష్ట్రాలు ఎన్ని తెలియదండి సరే ఇదిగో మేము వంద తీసుకోండి చూసావా చెప్పలేకపోయావు ఏ రెండు కాళ్ళు జీవి పడుకుంటే మూడు కాళ్ళు ఉంటాయి అదే జీవి నా కర్మ కాబోతే మరి ఎంత టఫ్ క్వశ్చన్ అడిగింది ఏంటి ఏంటో సమాధానం ఇదిగో నీ ఫైవ్ హండ్రెడ్ ఏమండి మనం సోమవారం షాపింగ్ కి మంగళవారం హోటల్ కి బుధవారం ఔటింగ్ కి గురువారం డిన్నర్ కి శుక్రవారం సినిమాకి శనివారం పిక్నిక్ కి వెళ్తే ఎలా ఉంటుంది సూపర్ సూపర్ గా ఉంది కదా ప్రోగ్రాం బా సెట్ చేశానా ఇవన్నీ జరిగితే ఆదివారం గుడికా ఎందుకండి వివాహాన్ని పాణిగ్రహణం అన్నారు ఎందుకండి ఏదో సూర్యగ్రహణం చంద్రగ్రహణం లాగా వాటిని దాంతో ఎందుకు వాటికి పట్టు ఉంటాయి పాణిగ్రహానికి పట్టు తప్ప విడుపు ఉండదు అరిస్తే చుట్టాలు వస్తారా అవునమ్మా అరిస్తే సరిపోతుంది ఏమండి నాకు ఒక సందేహం ఉంది అడగనా ఏంటి అసలు పెళ్ళంటే మీ ఉద్దేశంలో ఏంటండి బాడీ తప్ప బ్రెయిన్ ఎదగని ఒక మగపిల్లవాడిని ఇంకా కంట్రోల్లో పెట్టడం మా వల్ల కాదని తల్లిదండ్రులు చేతి ఎత్తేస్తే జాలిపడి ఒక అమ్మాయి దత్త తీసుకుని తన కంట్రోల్లో పెట్టుకోవడం ఏం చెప్పారు జీవితాంతం భార్యను భయపెట్టాలని ప్రయత్నించి భయపడుతూ బతికేవాడు భర్త అయితే నటిస్తూ భర్తను భయపెట్టి ప్రతి భార్య ఏమండి ఈ పువ్వును చూస్తే మీకు ఏమనిపిస్తుంది నా తలలో పెట్టాల్సి ఉందా ఈ పువ్వు ఏ అమ్మాయి తలలో పెడితే బాగుంటుందా అని ఆలోచిస్తున్నాను అంటే నాకు మాత్రం పెట్టాలనిపించదా స్కూల్ నుంచి రావడం లేట్ అయ్యింది నేను టీచర్ నిద్రపోతున్నారమ్మా లేట్ అయింది టీచర్ నిద్రపోతుంటే నువ్వు రావడానికి ఏమైందమ్మా టీచర్ లేచి మమ్మల్ని లేపాలి కదమ్మా ఏమిటి ఏదో ఆలోచిస్తున్నట్టున్నావు అదేం లేదండి లవర్తో అయితే ఎలా మాట్లాడతారు బహరీతో అయితే ఎలా మాట్లాడతారు ఎవరితో ఇంత ఫ్రీగా మాట్లాడతారని ఆలోచిస్తున్నాను అయితే ఇంకా చాలాసేపు మాట్లాడితే బాగుండు అనిపిస్తుంది భార్య అయితే ఇంకా ఆపిస్తే బాగుండు అనిపిస్తుంది అమ్మాయి ఏంటి మళ్ళీ మీ ఫ్రెండ్ దగ్గర నుంచి పని తీసుకొచ్చేసావా రోజు ఏంటి అంత ఏంటండి మా అమ్మాయి రోజు వాళ్ళ ఫ్రెండ్ దగ్గర నుంచి స్కూల్లో ఉన్న పెన్లన్నీ తీసుకొచ్చేస్తుంది దీనికి ఇదేం పారిబుద్దే రోజు నేను పెన్నులు తెస్తూనే ఉన్నాను ఈ రోజు కూడా తెచ్చాను సరిపోయారు ఇద్దరు సాగుతుంది మీకు అలాగా స్టేట్ జూంటూ కుషి సిస్టర్